సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏకంగా ఈ betting apps కలకలం అనేది ఏకంగా అగ్ర హీరోలు హీరోయిన్లు కూడా అరెస్ట్ చేసే పరిస్థితి అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత ఇలా అందరి మీద కూడా మనం చూసుకున్నట్లయితే betting apps వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ యాప్లను ప్రమోట్ చేసిన వారిలో ఉన్న ప్రముఖ నటీనటులపై కూడా మియాపూర్ ఇక్కడ పోలీసులు కేసు నమోదు చేశారు. నటీనటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సహా మొత్తం ఇరవై ఐదు మంది ఈ జాబితాలో ఉన్నారు. సినీ ప్రముఖుల జాబితాలో నారా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్ ఉన్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అనన్య నాగల్ల, సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి, సౌందరరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహ పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, యాంకర్ శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత ఉన్నారు. మియాపూర్ వాసి ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు అయితే నమోదు చేశారన్నమాట. సో ఈ విధంగా వరుసగా లాగుతూ ఉంటే డొంక లాగుతూ ఉంటే మొత్తం అంతా కదులుతుందన్నమాట. తీగ లాగుతూ ఉంటే డొంక అంతా కదిలినట్టుగాన. సో ఇది మనకి మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.